ఎవరు నువ్వు? నా గదిలో ఏం చేస్తున్నావు? ఏం చేశావు నన్ను? నీకింత ధైర్యం ఎలా వచ్చింది? ఎవరు నువ్వు?
అభినవ్ ఉలిక్కిపడి నిద్రలేచాడు. తన బెడ్ మీద ఉన్న అభినవ్కు టెన్షన్తో చెమటలు పట్టాయి. లేచి కూర్చుని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. గత 18 ఏళ్లుగా ఇదే కల అతన్ని కలవరపెడుతోంది. అభినవ్ వెంటనే తన వేలికి ఉన్న ఉంగరం వైపు చూసి ఆ తర్వాత బాత్రూం వైపు నడిచాడు. 18 ఏళ్ల వయసు నుంచి అభినవ్ కష్టపడుతున్నాడు. అతని లైఫ్లో ఒకే ఒక్క హ్యాపీనెస్ ఉంది. తన లవర్ వైభవిని చూసినప్పుడల్లా అతను అన్ని కష్టాలను మర్చిపోయేవాడు. ఈరోజు వైభవి పుట్టినరోజు కావడంతో అభినవ్ ఆమెను వీలైనంత త్వరగా కలవాలని అనుకున్నాడు.
అంకుల్, కేక్ ఎంత?
ఒకటి 600.
పేస్ట్రీయా?
60 రూపీస్.
ఒకటివ్వండి. Thank you.
తర్వాత అతను వైభవి ఇంటికి చేరుకోగానే లోపల నుండి రంగురంగుల లైట్లు, పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తున్నాయి.
వైభవి, ఇదంతా ఏంటి?
ఇతనెవరు వైభవి? నీకు కనపడట్లేదా? అతను డెలివరీ బాయ్. కాని మనం ఆల్రెడీ కేక్ ఆర్డర్ చేశాం కదా, మళ్ళీ ఈ పేస్ట్రీ ఎందుకు తెప్పించావు? ఓ, నాకు గుర్తొచ్చింది. ఇతను నువ్వు డేట్ చేసిన డెలివరీ బాయ్ కదా? ఓ కమాన్ ఫ్రెండ్ వైభవి, నీ స్టాండర్డ్ ఇంత తగ్గిపోయిందేంటి? నాకు ఏం అర్థం కావట్లేదు.
Babe, happy birthday babe.
అభినవ్కు దేవేంద్ర గురించి బాగా తెలుసు. అతను ఒక కోటీశ్వరుడి కొడుకు. ఎప్పుడూ వైభవి చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. ఇది చూసిన అభినవ్కు కోపం నశాళ్లానికంటింది. అతని చేతిలో పెద్ద గిఫ్ట్ ఉంది. కానీ అభినవ్ చేతిలో ఉన్న బ్యాగ్లో సగం పేస్ట్రీ మాత్రమే ఉంది.
నేను నీకు బ్రేకప్ చెప్తున్నాను.
వాట్?
ఇంకేంటి, నీలాంటి పేదోడి కోసం పాపం ఈ అమ్మాయి ఇంకెన్నాళ్ళు ఇలా సగం పేస్ట్రీలు తింటుంది?
నువ్వు చేసింది కరెక్ట్ కాదు వైభవి.
అభినవ్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అతని కళ్లల్లో నీళ్లు, అతని మనసు తీవ్రంగా గాయపడింది. దేవేంద్ర వైభవి చెంపపై ముద్దు పెట్టుకుంటున్న విజువలే అభినవ్ తాగే ప్రతి సిప్పులో కనిపిస్తుంది. అభినవ్ రోడ్డుపై స్పృహ తప్పి పడిపోయాడు. అదే సమయంలో సన్నీ సింగ్ తన కారులో డల్లుగా కూర్చొని ఉన్నాడు. తన చెల్లెలు అనన్య తన తాత హర్దేవ్ పాల్ సింగ్కి దగ్గరవడానికి సన్నీకి గొంతులో ముల్లులా తయారైంది. అనన్యను తప్పించడానికి అతను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు అతను తన కారులో కొంతమంది మనుషులతో తన చెల్లెలకు బుద్ధి చెప్పడానికి బయలుదేరాడు. సన్నీ మనుషులు అభినవ్ని ఎత్తుకుని నేరుగా రూమ్ నెంబర్ 409కి వెళ్లారు.
అతని డ్రెస్ తీసి బెడ్ మీద పడుకోబెట్టండి. అతని డ్రెస్ తీసేయండి.
సన్నీ చెల్లెలు అనన్య అప్పటికే ఆ బెడ్పై నిద్రపోతోంది. ఆమె పక్కన పడుకోబెట్టారు. ఉదయం అభినవ్ లేచి పక్కకు తిరగ్గానే అతని చెయ్యి ఒక మృదువైన చేతికి తగిలింది. అభినవ్ నిద్రలేచి చూస్తే అతను తనకు తెలియని
ఎవరు నువ్వు? నా గదిలో ఏం చేస్తున్నావు? ఏం చేశావు నన్ను?
ఛీ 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 ఛీ, సిగ్గు చేటు. సిస్టర్, నాకు నీపై ఎప్పటి నుండే అనుమానం ఉంది. తాతకు ఎన్నిసార్లు చెప్పినా అతను ఎప్పుడు నా అనన్య అలాంటి పని చేయదు అనేవాడు. నీ అనన్య ఇవాళ ఇదే పని చేసింది. ఇప్పుడు తాతకు తన మనవరాలు ఏం చేస్తుందో తెలియాలి. దీనిని లైవ్ టెలికాస్ట్ చేసి చూపించడానికి నేను అతన్ని ఇక్కడకు పిలిచాను.
అన్నయ్య, నాకు తెలీదు. నన్ను నమ్ము. ఏం జరిగిందో, ఎలా జరిగిందో నాకు ఈ అబ్బాయి అసలు తెలీదు.
లేదు బ్రదర్, నాకు కూడా తెలీదు.
అభినవ్ ఏదో చెప్పేలోపే అనన్య, సన్నీల తాత హర్దేవ్ పాల్ సింగ్ ఆ రూంలోకి వచ్చారు. వారి డ్రెస్ చూస్తేనే వారు అత్యంత ధనవంతులని అర్థమవుతుంది.
అనన్యను ఆ స్థితిలో చూసి అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి.
నీ నుండి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు.
లేదు లేదు తాతయ్య, మీరనుకున్నట్లు ఏం జరగలేదు.
అనన్య, నీకు రూల్స్ బాగా తెలుసు. అయినా నువ్వు వాటిని బ్రేక్ చేశావు.
లేదు తాతయ్య, లేదు.
మరి నువ్వు?
కోపంతో పాల్సింగ్ అభినవ్ను చూసినప్పుడు తన కళ్ల ముందు మృత్యువును చూసినట్లు భావించాడు.
నువ్వు నా మనవరాలతో ఉన్నావు. ఈ రోజు నుండి మా ఫ్యామిలీ రూల్స్ ప్రకారం నువ్వు సింగ్ కుటుంబానికి అల్లుడివి.
వాట్? కానీ మా మధ్య ఏం జరగలేదు.
తాతయ్య,
ఏం జరగలేదు.
ఓహో, నిజమా? మీ ఇద్దరి మధ్య ఏమీ జరగలేదా? అయితే ఇదంతా ఏంటి?
అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే హరిదేవ్ మనుషులు అభినవ్ను కొట్టడం ప్రారంభించారు. అభినవ్ హరిదేవ్ వయసును గౌరవించి తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు.
అనన్య, అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళు. సాయంత్రం అక్రమ్ పార్టీకి అతను రావాలి. రెడీగా ఉండండి. గుర్తుంచుకో, ఈ రాత్రి అక్రమ్ పార్టీలో నేను అతన్ని నీతో పాటు చూడాలి.
నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు? ఎందుకు?
ఈ ప్రశ్నకు అభినవ్ దగ్గర సమాధానం లేదు. సాయంత్రం జరగబోయే పార్టీ కోసం అభినవ్ రెడీ అవుతున్నాడు. అతనికి హర్దేవ్ అతని మనుషులంటే భయం లేదు. కాని అనన్య ఇప్పటికే చాలా కష్టాల్లో ఉందని, తన వల్ల ఆమె ఇంకా కష్టాలు పడకూడదని అనుకున్నాడు. అభినవ్ దగ్గర కేవలం ఒకే ఒక బ్లేజర్ ఉంది. అది కూడా అతని తండ్రిది. అది అక్కడక్కడ చిరిగిపోయి కుట్లు ఊడిపోయి ఉంది. కాని అభినవ్ దాన్ని వేసుకోగానే అతని అందం ఆ బ్లేజర్ లోపాలను కప్పివేసింది. అభినవ్ అంచనా నిజమే. అనన్య ఇల్లు చాలా పెద్దది. ఆమె ఒక రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. అభినవ్ నెల సంపాదన అనన్య చెప్పులు కాస్ట్ అంత కూడా ఉండదు. అభినవ్పై అనన్యకు ఎంత కోపముందో ఆమె కళ్లలో స్పష్టంగా కనిపించింది. అభినవ్ కూడా పార్టీలో అంత పెద్ద మనుషుల మధ్య వెళ్లడానికి భయపడ్డాడు. అదే భయంతో అతను తన తండ్రి ఉంగరాన్ని వేలికి తిప్పుతూ ఉన్నాడు.
ఈ ఉంగరాన్ని తీసేయండి ప్లీజ్, చాలా చండాలంగా ఉంది.
సారీ, ఈ ఉంగరమే నాకు సర్వస్వం.
అక్రమ్ ఇల్లు ఒక కోటలా ఉంది. చుట్టూ బౌన్సర్లు తుపాకులతో నిలబడి ఉన్నారు. అనన్య, అభినవ్ లోపలికి రాగానే వాళ్లను దేవేంద్ర చూశాడు.
ఎవడ్రా నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
యాక్చువల్లీ ఇతను నా భర్త.
నువ్వు? అరే, నీకు పిచ్చి పట్టిందా? ఈ దరిద్రుడిలా నువ్వు ఏం చూసి పెళ్లి చేసుకున్నావు?
నోరు అదుపులో పెట్టుకో.
లేకపోతే ఏం చేస్తావురా? చెప్పు, ఏం చేస్తావు?
దేవేంద్ర కూడా కోపంతో ఊగిపోయాడు. అభినవ్ అతనిపై చెయ్యి ఎత్తబోతుండగా వారిద్దరి గొడవను పార్టీ నిర్వాహకుడు అక్రమ్ చూస్తాడు.
ఇక్కడ ఏం జరుగుతోంది?
అక్రమ్ సార్, ఇతన్ని చూడండి. ఇతను ఒక క్రిమినల్. బలవంతంగా మీ పార్టీలోకి వచ్చాడు.
ఇక్కడికి రా. నువ్వెవరు? ఇక్కడికి ఎలా వచ్చావు?
ఇతను నా భర్త.
అక్రమ్ అనన్య మాటను నమ్మలేదు.
నిన్ను ఈ పార్టీకి పిలవలేదు. నేను పోలీసులు పిలవకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో.
Thank you Akram sir. Ananya, నువ్వు ఇతనికి దూరంగా ఉండు. దరిద్రుడు ఎక్కడ్నుంచి వచ్చాడు?
ఆగు.
అక్రమ్ పరిగెత్తుకుంటూ అభినవ్ దగ్గరికి వెళ్లి అతని ఉంగరాన్ని చూడసాగాడు.
నేను మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఒంటరిగా.
ఓకే, పదండి.
అక్రమ్ అభినవ్ చేయి పట్టుకుని తనతో పాటు లోపలికి తీసుకెళ్లాడు. అనన్య, దేవేంద్ర, సన్నీ, పార్టీలో ఉన్న మిగిలిన వారందరూ ఇది చూసి ఆశ్చర్యపోయారు. కొద్దిసేపటి తర్వాత వారు అక్రమ్ గదికి చేరుకోగానే అక్రమ్ తలుపు మూసి అభినవ్ దగ్గరికి వెళతాడు.
నేను నీ ఈ ఉంగరాన్ని చూడాలనుకుంటున్నాను.
ఎందుకు?
భయపడకు. నేను దీన్ని అడగడం లేదు. నేను దీన్ని చూడాలి. ప్లీజ్. టైగర్!
అక్రమ్ నోటి నుండి ఈ పదం వినగానే అభినవ్ ఆశ్చర్యపోయాడు. అతనికి అకస్మాత్తుగా తన తండ్రి చివరి మాటలు గుర్తుకొచ్చాయి. కాని అభినవ్ షాక్ అయ్యాడు. అక్రమ్కి ఇదంతా ఎలా తెలుసని అతనికి అర్థం కాలేదు.
చివరకు నిన్ను కనిపెట్టాను టైగర్.
టైగరా?
ఎస్, గత 18 ఏళ్లుగా నేను నిన్ను వెతుకుతున్నాను. నువ్వు మా టైగర్వు.
అభినవ్ హోటల్ సఫైర్కి వెళ్లడానికి రెడీ అవుతున్నాడు. అతను grey colour shirt, black colour pant వేసుకున్నాడు. అభినవ్ దగ్గర వేసుకోవడానికి అంతకంటే మంచి బట్టలు లేవు. అతను బయట నుండి హోటల్ను చూడగానే ఆశ్చర్యపోయాడు. అంత పెద్ద హోటల్ను అతను ఇంత దగ్గరగా చూడటం అదే మొదటిసారి.
ఆగు, లోపలికి ఎక్కడికి వెళ్తున్నావు?
లోపలికే వెళ్తున్నాను. ప్రాబ్లమేంటి?
నువ్వు లోపలికి వెళ్తావా? నిన్ను నేను లోపలికి వెళ్ళనిస్తాననుకుంటున్నావా?
నేనెందుకు వెళ్ళకూడదు?
అభినవ్కు అర్థమైంది, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ తన డ్రెస్సును చూసి అంచనా వేస్తున్నాడని.
నిన్ను నేను లోపలికి వెళ్ళనివ్వను. నువ్వు ప్రైమ్ మినిస్టర్కి ఫోన్ చేసినా సరే, అర్థమైందా? పో, ఇక్కడి నుంచి వెళ్ళు.
అరే అడ్చూడు, నీ పనికి మాలిన ఎక్స్ వచ్చాడు. పద, ఆడుకుందాం వాడితో.
ఇప్పుడు నా బాయ్ ఫ్రెండ్గా అసలు అనుకోలేదు. పైగా నేను నాకంటే తక్కువ వాళ్లతో మాట్లాడను, నోరు కూడా తెరవను.
పేదోడితో నువ్వు మాట్లాడవేమో, కాని ఈ పేదోడు నీకొక సలహా ఇవ్వాలనుకుంటున్నాడు. మనిషికి గుర్తింపు తన మాటతో వస్తుంది. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, లేకపోతే ఏ రోజునైనా ఇదే నోరు నీ ప్రాణం తీస్తుంది.
వావ్, ఏం చెప్పాడరా! క్లాప్స్ కొట్టండి. Very nice. అయితే నీ కాళ్లను ఎందుకు ఆపలేదు? ఇక్కడికి ఎలా వచ్చావు? తాగేసి వచ్చావా?
అక్రమ్ నన్నిక్కడికి పిలిచాడు.
అచ్చా, అరే అవును, గుర్తుకొచ్చింది. అక్రమ్ సార్ ఆ రోజు చెప్పాడు కదా నువ్వు వాళ్ళ డ్రైవర్ కొడుకువి అని. అయితే నువ్విక్కడ మీ నాన్న స్థానంలో డ్రైవర్ ఉద్యోగం అడగడానికి వచ్చావా? హహ, నిజమే. కాని వాళ్ళు నిన్ను తీసుకోర్లే. నీలాంటి పేదవాణ్ణి డ్రైవర్గా కూడా ఉంచుకోరు.
అంటే నిన్ను పిలవలేదు కదా, నువ్వే బిచ్చగాడిలా వచ్చేశావు.
నేను రాలేదు, నన్ను పిలిచాడు. అక్రమ్ నన్ను పిలిచాడు.
నాకు తెలిసి ఇతను పిచ్చివాడని.
అప్పుడే అక్కడికి బ్లాక్ కలర్ లగ్జరీ కారు వచ్చి ఆగుతుంది. అందరూ వెనక్కి తిరిగి ఆ కారు వైపు చూస్తారు. అక్రమ్ కారులో నుంచి బయటకు దిగాడు.
ఇక్కడేం జరుగుతోంది?
సారీ సార్, కానీ ఇతను నన్ను, కస్టమర్లను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నేను ఈ దొంగను లోపలికి వెళ్లకుండా ఆపుతుంటే ఇతను ఇక్కడ గొడవ చేస్తున్నాడు.
ఇతన్ని దొంగ అని అనడానికి నీకు ఎంత ధైర్యం? ఇతన్ని లోపలికి వెళ్లకుండా ఆపడానికి నువ్వు ఎవరు? ఈ హోటల్ నీ బాబుదా? ఇతను నా గెస్ట్. నువ్వు ఈ రోజు తర్వాత ఈ హోటల్ దగ్గర కనిపించావంటే నీ కాళ్ళు విరగ్గొడతాను. Get lost.
Sorry sir.
ఆ తర్వాత కారు అనన్య ఇంటి ముందు ఆగింది. అభినవ్ కిందకి దిగి లోతైన శ్వాస తీసుకుంటూ ఇంట్లోపలికి వెళ్ళాడు.
నమస్తే అత్తయ్య, నమస్తే మామయ్య. ఇది నేను మీకోసం తీసుకువచ్చాను.
అరే వాహ్, ఏంటిది? చాలా ఎక్స్పెన్సివ్ కదా యార్. What a fragrance! నువ్వు కూడా చూడు.
నాకైతే ఇతను ఈ బాటిల్స్ ఎక్కడో దొంగిలించుకొచ్చాడని అనిపిస్తోంది. నీకేమనిపిస్తోంది? ఇతనిలాంటి వాడు ఇంత ఖరీదైన మద్యాన్ని కొనగలడా? నువ్వు ఇవన్నీ ఇక్కడికెందుకు తెచ్చావు? మా అమ్మాయిని బలవంతం చేసిన తర్వాత మాకు లంచం ఇవ్వాలనుకుంటున్నావా? అది కూడా దొంగిలించిన మద్యాన్ని.
క్షమించండి, నేను ఎవర్ని బలవంతం చేయలేదు, దొంగతనం కూడా చేయలేదు.
అచ్చా, అయితే నా కూతురుతో ఉంది నీ ఆత్మనా? నువ్విదంతా ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు. నా కొడుకు ఆస్తిని తీసుకోవాలని చూస్తున్నావు కదా. ఫస్ట్ నువ్వు అని చెప్పి తర్వాత నా కూతురునంటున్నావు.
అభినవ్కు తన గుండెలో ఎవరో కత్తితో పొడిచినట్లు అనిపించింది. అతని మాట వినడానికి ఎవరూ సిద్ధంగా లేరు. అనన్యకు అతను కావాలనే అదంతా చేయలేదన్నది నిజం. అతను అనన్య రూంలోకి ఎలా వెళ్లాడో కూడా అతనికి తెలియదు. అది ముందుగానే తెలిసి ఉంటే అతను ఎప్పుడూ అలా చేసేవాడు కాదు. కాని చివరికి అభినవ్ ఎలాంటి సంజాయిషీ చెప్పలేదు. చెప్పినా ప్రయోజనం ఉండదని అతనికి తెలుసు.
మూగవడవా? నీకు నోరు లేదా?
షర్మిల, కూర్చో. అభినవ్, కూర్చో.
షర్మిల ఇంకా కోపంగా అతని వైపు చూస్తోంది. అభినవ్ కూర్చున్నాడు. రాజీవ్ ముందుకు వచ్చి అన్నాడు.
ఇక్కడ ఏమైందో మాకంతా తెలుసు. అనన్యకు కూడా అసలేం జరిగిందో తెలీదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని నాకనిపిస్తోంది. సరే, ఇప్పుడు ఏమైతేనేం నీకు అనన్యకు మధ్య రిలేషన్ని మార్చలేము.
జరిగిన దానికి అతను బాధపడలేదు. అతను అనన్యను కలవకపోతే అక్రమ్ను ఎప్పుడూ కలవలేకపోయేవాడు. అలాగే అనన్య పేరును కూడా చెడగొట్టకూడదనే అతను అనుకున్నాడు. కాబట్టి ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలని అతను కూడా అనుకోలేదు.
ఓకే అభినవ్, నువ్వేం చేస్తున్నావు?
నేనొక డెలివరీ బాయ్గా పనిచేసేవాణ్ణి. ఈరోజే నన్ను జాబ్ నుండి తీసేశారు.
అతని మాటలు విని వారిద్దరూ ఒక్కసారిగా షాకయ్యారు. షర్మిల ఏదో చెప్పలోపే రాజీవ్ ఇలా అన్నాడు.
అభినవ్, నువ్వు త్వరగా జాబ్ వెతుక్కోవాలి. అది కూడా మంచి జాబ్.
అభినవ్ లేచి బయటకు వెళ్లబోతుండగా షర్మిల కోపం మరింత పెరిగింది.
చూసావా ఎంత దరిద్రుడో ఇతను? ఓవర్ కాన్ఫిడెన్స్ చూడు వీడిది. జేబులో 10 రూపాయలు లేవు, కాని అడవిలో పులిలాగా నడుస్తున్నాడు. నీకేమనిపిస్తోంది? వీడ్లాంటి వాణ్ణి ఎవరైనా ఉద్యోగంలో పెట్టుకుంటారా?
పెట్టుకుంటారో పెట్టుకోరో, నాకు జాబ్కి కొరత.
విన్నావా నువ్వు?
రాజీవ్ కూడా అభినవ్ మాట విని ఆశ్చర్యపోయాడు. అప్పుడే అభినవ్ షర్మిల వైపు వెళతాడు.
ఒకవేళ నాకు మంచి జాబ్ వస్తే నేను అనన్యాన్ని పెళ్లి చేసుకోవడానికి తగినవాడని అని నిరూపించుకోవడానికి నాకు ఛాన్స్ ఇస్తారా?
చూడు ఎంత కాన్ఫిడెన్సో.
దరిద్రపు కాన్ఫిడెన్స్. జాబ్ అంటే రేపు వెళ్ళి ఏదో పార్కింగ్ లాట్లో కూర్చుని జనాల కార్లకు రసీదులు కత్తిరించడం కాదు. నా ఉద్దేశం మంచి జాబ్ అంటే అసలైన ఉద్యోగం, నిజమైన ఉద్యోగం. రేపట్లోపు నీకు అలాంటి ఉద్యోగం దొరికితే నువ్వు చెప్పిన దాని గురించి నేను ఆలోచిస్తాను.
షర్మిల మాట వినగానే అభినవ్ ముఖంలో చిన్న స్మైల్ వచ్చింది. అభినవ్ ఎవరో, అతని వెనుక ఎవరున్నారో షర్మిలకి తెలియదు. అసలు అభినవ్ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? అక్రమ్ అభినవ్ను టైగర్ని అందుకు పిలుస్తున్నాడు. అభినవ్ ఎవరో అనన్య కనిపెడుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.